శ్రోత్రాదీనింద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయానన్య ఇంద్రియాగ్నిషు జుహ్వతి. ఈరోజు మనం గీతలోని ఒక అద్భుతమైన శ్లోకాన్ని చాలా సులభంగా మన రోజువారీ జీవితానికి దగ్గరగా అర్థం చేసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటున్నారు, కొంతమంది తమ చెవి, కంటి, నాలుక వంటి ఇంద్రియాలను నిగ్రహం అనే అగ్నిలో హోమం చేస్తారు. మరికొందరు శబ్దం, రూపం, వాసన వంటి విషయాలను ఇంద్రియాగ్నిలో హోమం చేస్తారు. వింటే కొంచెం క్లిష్టంగా అనిపిస్తుంది కదా, కానీ అసలు అర్థం చాలా అందంగా ఉంటుంది. మనకు తెలిసినట్లే కొంతమంది నిష్కామంగా కర్మలు చేస్తూ, దేవతలను పూజిస్తూ, యజ్ఞాలు చేస్తూ మంచి ఫలితాలను పొందుతారు. వీరే కర్మయోగులు. మరికొందరు ఎందుకు ఇన్ని దేవతలు అని ఆలోచించి ఏ ఫలితం కోరకుండా రాగద్వేషాలకు దూరంగా నేరుగా పరమాత్మనే పూజిస్తారు. వీరే జ్ఞానయోగులు. ఇద్దరి మార్గాలు వేరు, కానీ లక్ష్యం ఆధ్యాత్మిక పురోగతియే. పరమాత్మ ఇక్కడ ఇంకో రెండు ప్రత్యేక యజ్ఞాలను చెప్తున్నారు. ఇంద్రియాలను సంయమాగ్నిలో హోమం చేయడం అంటే మన కళ్ళు, చెవులు, నాలుక, మనస్సు ఇవన్నీ మన నియంత్రణలో ఉండాలి. దీనినే సంయమం అంటారు. సంయమం అంటే ధారణ, ధ్యానం, సమాధి. విషయాలను ఇంద్రియాగ్నిలో హోమం చేయడం అంటే మన ఇంద్రియాలను బయట ప్రపంచం వైపు పరిగెత్తకుండా వాటి దృష్టిని భగవంతుని వైపు మళ్లించడం. మనసు కోతి లాంటిదని అందరికీ తెలిసిందే. ఒక కోతి ఒకే చోట నిలబెట్టడం ఎంత కష్టమో అదే కష్టం మనసును నిలబెట్టడం. వంట చేస్తుంటే పాప గుర్తొస్తుంది, పాప దగ్గరికి వెళ్తే వంటగది గుర్తొస్తుంది. మనసు ఇలా ఎగిరిపోతూనే ఉంటుంది. అందుకే మనసును బలవంతంగా కాదు, బుజ్జగిస్తూ ప్రేమగా నెమ్మదిగా నియంత్రించాలి. చిన్నపిల్లాడిని చదివించేటప్పుడు ఎలా కూర్చోబెట్టి అర్థం చెప్పి ప్రేమగా చదివిస్తామో అలాగే మనసును కూడా శాంతిగా కూర్చోబెట్టాలి. కళ్ళకు భగవంతుడినే చూడు, చెవులకు భగవత్ కీర్తనలే విను, ముక్కుకు మంచి వాసన పీల్చు, నాలుకకు మంచి మాటలు మాట్లాడు, మంచి పాటలు పాడు. ఇలా కొంతకాలం సాధన చేస్తే మనసు మన మాట వింటుంది. దీన్నే ధారణ అంటారు.